రేపు Paytm batch and psycho batch మీ నాయకుడికి సవాలు విసిరింది ఎవరు? సునీత. ఏమని? మా నాయనని చంపింది ఎవరు, చంపించింది ఎవరు? సిబిఐ వాళ్ళు చెప్పున్నారు, ఛార్జ్షీట్ వేశారు. వారిని కాపాడుతూ ఇప్పుడు ఎవరున్నారు? నన్ను లేనిపోని కేసులు ఇరికిస్తూ ఇబ్బంది పెడుతుంది ఎవరు? ఇవన్నీ సాక్షి ఛానల్కి వచ్చి నేను మాట్లాడతా, డిబేట్ పెట్టండి నేను మాట్లాడతా. జగన్మోహన్ రెడ్డి నువ్వెందుకు భయపడుతున్నావు? అవినాష్ రెడ్డి నువ్వెందుకు కాపాడుతున్నావు? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు మా నాన్నని చంపింది ఎవరు అన్నది నీకు ఇండైరెక్ట్గా తెలిసినా డైరెక్ట్గా తెలిసినా దానిని టీడీపీ మీద రుద్ది హత్య రాజకీయం చేసింది నువ్వు కాదు. ఆ తర్వాత సిబిఐ ఎంక్వైరీ అడిగినట్టు నువ్వు పోలీసులతో ఎంక్వైరీ చేపిస్తా అని చెప్పి డైల్యూట్ చేసింది నువ్వు కాదు. తీరా సిబిఐ ఎంక్వైరీ నేను చేపిస్తూ ఉంటే నా మీద లేనిపోయిన కేసులు పెట్టి ఇబ్బంది గురి చేసింది నువ్వు కాదు. సిబిఐ వాళ్ళకి ఇస్తే నేను కూడా నన్ను కూడా కేసులు ఇరికిస్తానని చెప్పింది నువ్వు కాదు. ఇవన్నీ నేను మాట్లాడతా, వేరే వేరే ఛానల్ సాక్షిలోనే మాట్లాడతా, రా నువ్వు రా అని చెప్పేసి సవాలు విసిరింది ఈరోజు జగన్మోహన్ రెడ్డి. Then కడపలో అవినాష్ రెడ్డిని ఓడించాలి అని కూడా చెప్పారు. పులివెందులలో జగన్ ఓడిస్తే ఇంకా సంతోషం కూడా అన్నారు. ఎందుకు? హత్యా రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఐదేళ్ళు సైలెంట్గా ఉండి మరలా ఇప్పుడు మా నాన్నని చంపించడంలో పక్కన పెట్టుకుని సిబిఐ ఛార్జ్షీట్లో చెప్పినటువంటి వివరాలు క్లియర్ కనిపిస్తూ ఉన్నా అవినాష్ రెడ్డి మరలా కడప ఎంపీగా నిలబెట్టి గెలిపించమని కోరుతున్నాడు ఈ మనిషి. ఇటువంటి వాళ్ళు మీరు గెలిపిస్తారా? హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తారా? రక్తంలో మునిగిపోయి తేలతా ఉంది ఆ వైసీపీ. అటువంటి వాళ్ళని మీరు గెలిపించొద్దు, తరిమి తరిమి కొట్టండి అని చెప్పేసి పిలుపునిస్తా ఉంది. I'm ready, ఎక్కడికైనా నేను వస్తా, డిబేట్ పెట్టండి, నేను రెడీ అని చెప్పేసి అంటుంది. సాక్షిగా రమ్మని అంటుంది. దమ్ముంది మరి జగన్మోహన్ రెడ్డికి? క్లియర్గా అంది, జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు అని చెప్పేసి ఈమె అంది. ఇప్పుడు చెప్పండి అయ్యా, ఇంకా వైసీపీకి ఓట్లేసేది ఎవరు? ఇప్పుడు చెప్పండి, వైఎస్ వివేకానంద చంపింది ఎవరు, చంపించింది ఎవరు? ఎంత దారుణం అండి. ఇటువంటి వాళ్ళకి మీరు ఓట్లు వేస్తారా? సొంత చెల్లి చెబుతుంది అయ్యా, డాక్టర్ అయ్యా మరలా ఆమె. వైఎస్ వివేకానంద రెడ్డిని వివేకం సినిమాలో చూపించారే చంపినట్టు, అంతకన్నా ఘోరంగా చంపారు మా నాన్నని. వీళ్ళు మనుషులేనా అసలు? ఇటువంటి వాళ్ళు రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు సిగ్గు తెచ్చుకోండి. వీళ్ళకి ఓటేద్దాం అనుకున్న వాళ్ళు ఒకసారి మీ ఇంట్లో వాళ్ళని గుర్తు తెచ్చుకోండి. దయచేసి ఇటువంటి వాళ్ళకి దూరంగా వెళ్ళండి మీరు అని పిలుపునిస్తుంది ఈరోజు. అండ్ నేను రెడీగా ఉన్నా, ఎక్కడైనా సరే డిబేట్ పెట్టండి అని అంటుంది. జగన్మోహన్ రెడ్డిని ఆహ్వానిస్తుంది, రా మాట్లాడుకుందాం రా అని చెప్పేసి అంటుంది. అందరి ముందే మాట్లాడుకుందాం. సో ఇప్పుడు చెప్పండి, ఇంకా జగన్ కోటేసే వాళ్ళు, వైసీపీ కోటేసే వాళ్ళు మీరు ఎంతమంది ఉన్నారు, ఎందుకున్నారు చెప్పండి.